ఈరోజు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రిని. విద్యార్థులకు 5 లక్షల గ్యారంటీ కార్డు ఇస్తానని చెప్పాడు. అది కూడా ఈరోజు అతిగతి లేదు. అందుకే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి గొంతుక కావాలి, ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి శక్తి భారతీయ జనతా పార్టీ కావాలని నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వచ్చేటువంటి 4.5 సంవత్సరాలు ప్రజల పక్షాన నిలబడతాము. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పార్టీలో ఉండే పరిస్థితి లేదు. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు అడిగేటువంటి హక్కు కూడా లేదు. 6 నెలల క్రితం గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కాపాడుకోలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఓట్లేసి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం కూడా ఉండాలి, పాలక పక్షంతో పాటు ప్రశ్నించే గొంతుక కూడా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ బాధ్యత అప్పగించారు. కానీ ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా కట్టగట్టుకుని ముఖ్యమంత్రి ఇంటి చుట్టూ, గాంధీ భవన్ చుట్టూ తిరుగుతున్నారు. రేపు మాపో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో చేరబోతున్నారని మంత్రులు మాట్లాడుతున్నా కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ ఆ విషయంలో గొంతెత్తడం లేదు, మాట మాట్లాడడం లేదు. ముఖ్యమంత్రి రోజు ఒక ఎమ్మెల్యే ఫోటో దిగుతా ఉన్నాడు. కాబట్టి అలాంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదు. గెలిపించినటువంటి ఎమ్మెల్యేలను నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి, ఎమ్మెల్సీలను నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ప్రజలను ఓట్లు అడుగుతుందో చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. గెలిచినటువంటి వాళ్ళే పార్టీలు మారుతా ఉంటే, మీ పార్టీ నుంచి క్యూ కట్టి పోతా ఉంటే చివరకు మీ కుటుంబం ఉంటుందా పోతుందా తెలియని పరిస్థితుల్లో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజాపక్షంగా నిలబడేటువంటి భారతీయ జనతా పార్టీని ఆదరించాల్సిందిగా నేను తెలంగాణకు సంబంధించినటువంటి విద్యావంతులను, మేధావులను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు బీఆర్ఎస్ అధికారాన్ని గద్దెదించడం కోసం 10 సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ గద్దె దించడం కోసం 5 సంవత్సరాలు చాలు. ముఖ్యమంత్రి అంటూ నీ లక్ష్యం ఏంటంటే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఏ ఇంటర్వ్యూలో అడిగినా నీ లక్ష్యం ఏంటంటే నా లక్ష్యం ఒకటే, నేను 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను. కానీ 5 సంవత్సరాలు గగనం. ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి 5 సంవత్సరాలు ఒకరు ప్రజలు ఓట్లేశారు కాబట్టి.